ఎట్లా సెక్యూర్ చేయడం అనేది మళ్ళీ పహల్గామ్ తర్వాత మళ్ళీ ఒక పెద్ద ఛాలెంజ్లా కనబడుతుంది. ఇలాంటి ఛాలెంజెస్ చాలా కనబడుతున్నాయి. How is he going to deal with these things?
Jammu కాశ్మీర్లో ఒక్క మినిస్ట్రీ అని చెప్పలేము, ఇద్దరు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు మినిస్టర్స్ హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ఒకటి రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు, ఆయన వైపు నుంచి హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. అమిత్ షా గారు సెంట్రల్ రిజర్వ్ ఫోర్సెస్కి వచ్చినప్పుడు అమిత్ షా గారు ఉంటారు హోమ్ మినిస్టర్గా. దాని తర్వాత మిగతా చీఫ్ మినిస్టర్ రోల్ ఉంటుంది అక్కడ. సో it's it's dual కాదు, ట్రిపుల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పొచ్చు మనం. కాశ్మీర్ ఇష్యూ ఇవాళ జరిగిందని ఇవాళ సాల్వ్ అవుతుందని చెప్పలేము, కానీ ఏదో రోజు సాల్వ్ అవుతుంది. కానీ మన ముందున్నది ఇప్పుడున్నది చూస్తున్నారు, నక్సలైట్స్ కూడా చూస్తున్నారు, ముందున్నది ఇప్పుడున్నది చూస్తున్నారు. డిఫరెన్స్ చూడండి చాలా మాట.
యూపీఏ గవర్నెన్స్కి
యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నప్పుడు సరే అన్నీ క్లీన్ అయిపోయింది, అన్నీ అయిపోయిందని అనట్లేదు. ఎందుకంటే పదకొండు సంవత్సరాలు మీరు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలన ఉన్న గవర్నమెంట్ చూస్తే వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన బ్లండర్స్ని మళ్ళీ కరెక్ట్ చేయాల్సి వస్తుంది.
అవును.
ఇప్పుడు కూడా చూడండి, ఈ నక్సలైట్స్ మొత్తం ఆల్మోస్ట్ ఫినిష్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారేమో టాక్స్ అంటున్నారు, కాంగ్రెస్ లీడర్లు అంటున్నారు నక్సలైట్స్ ఏం మంచి పనే చేస్తున్నారు కదా అంటున్నారు. ఆలోచించండి, ఇది ఇది ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మోదీ గారిని ఎట్లైనా ఆయన ఆయన సక్సీడ్ కాకూడదు, అమిత్ షా సక్సీడ్ కాకూడదు, దాంట్లో మనం నక్సలైట్స్ని సపోర్ట్ చేద్దాం అని చెప్పి కాంగ్రెస్ లీడర్లు ఇప్పుడు తెలంగాణలో పుకారు మొదలుపెట్టారు. అట్ the same time మీరు కర్ణాటక వైపు కానివ్వండి, మీరు మహారాష్ట్ర వైపు కానివ్వండి, అట్లాంటి స్టేట్మెంట్స్ రావట్లేదు. ఎస్పెషల్లీ మహారాష్ట్ర, అక్కడ కూడా చెప్పొచ్చు కదా బీజేపీ గవర్నమెంట్ ఉన్నారు అక్కడ. కానీ ప్రాబ్లమ్ is naxalism అనే ఒక ఇష్యూని ట్యాకిల్ చేయడానికి పొలిటికల్ will కావాలి. ఇక్కడేమో దాన్ని ఓట్ బ్యాంక్ పాలిటిక్స్గా మార్చుకొని ప్రొఫెసర్ హర్గోపాల్ కానివ్వండి, మిగతా నక్సల్ లీడర్స్ని పిలిచి, అర్బన్ నక్సల్స్ అని మీరు చెప్తుంటారు, వీళ్ళందరినీ పిలిచి మీటింగ్స్ పెట్టుకుంటున్నారు తెలంగాణ చేసి అన్నిటికీ పెద్ద తప్పు. You are allowing them to regroup. ఇక్కడున్న తెలంగాణలో ఉన్న సీనియర్ పోలీస్ అఫీషియల్స్కి తెలుసు చేస్తున్న తప్పు అని చెప్పి, కానీ వాళ్ళ పాప ఏమి చెప్పలేకపోతున్నారు. సో అమిత్ షా గారి ఛాలెంజ్ చాలా ఉన్నాయి.
నార్త్ ఈస్ట్లో
నార్త్ ఈస్ట్ మీద చెప్పాను ఇప్పుడు మాట్లాడిన దాని గురించి.
అవును
అక్కడ ఫెన్సింగ్ చేస్తున్నారు, మయన్మార్ నుంచి మయన్మార్ నుంచి కంటిన్యూస్గా మణిపూర్ వైపు నుంచి ఫెన్సింగ్ చేసుకుంటారు. ఎప్పుడో చేయాలి ఉండేది. ఫెన్సింగ్ అనేది పెద్ద స్పేస్ టెక్నాలజీ ఏం కాదు. సరే, కొన్ని ప్లేసెస్లో రివర్స్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్ చెరువులు ఉంటుంది, అక్కడ ఫెన్సింగ్ కరెక్ట్గా చేయలేము. కానీ అక్కడ టెక్నాలజీ యూజ్ చేసుకోవచ్చు మనం, ఇన్ఫ్రారెడ్ కానివ్వండి, మిగతా ఏదైనా టెక్నాలజీ యూజ్ చేసుకోవచ్చు. కానీ చూడండి, అది పెట్టంగానే ప్రొటెస్ట్ మొదలైనవి, ఎందుకు పెడుతున్నారు అది ఇది అని చెప్పి మొదలు పెట్టారు. అంటే ఎవరో ఎఫెక్ట్ అవుతున్నారు, ఎవరికో ఇంపాక్ట్ అవుతుంది అది, దానికోసం ప్రొటెస్ట్ చేస్తున్నారు.
అవును అవును
పాకిస్తాన్ వైపు చూడండి, ముందైతే ఓపెన్ బార్డర్ ఉండే, ఇప్పుడు కంప్లీట్ ఫెన్సింగ్ అయిపోయింది అది. ఎల్ఓసి కానివ్వండి, మిగతా కాశ్మీర్ వైపు ఉన్న కానివ్వండి, ఇది ఇంటర్నేషనల్ బార్డర్ వైపు కూడా. సో ఆ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ అయిపోయింది అక్కడ. టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం, ఇజ్రాయలీ టెక్నాలజీ యూజ్ చేస్తున్నాం చాలా మటుకు. సో అమిత్ షా గారికి ఉన్న ఒక రెస్పాన్సిబిలిటీ, నేను దీనికన్నా ముందు చెప్పినట్లు ముప్పై ఆరు ముప్పై ఆరు గంటలు కావాల్సి వస్తుంది ఆయనకి ఒక రోజుకి పని చేయాలంటే. అంత బ్రాడ్ క్యాన్వాస్ మీద వర్క్ చేస్తున్నారు. చాలా ఉన్నాయి. అండ్ డెఫినెట్లీ అజిత్ దోవల్ గారి సపోర్ట్ కానివ్వండి, ఐబీ సపోర్ట్ కానివ్వండి, మీరు చెప్పినట్లు ఎన్ఐఎస్ వర్కింగ్ స్టైల్ చూడండి.
అవును
చాలా మటుకు కోర్టుకు వెళ్ళి వీళ్ళు ఎన్ఐఏ మీద అది ఆరోపణలు చేస్తుంటారు కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు.
అవును అవును
అప్పుడు కూడా వాళ్ళు సపోర్ట్ చేయడంలో చాలా ఇంపార్టెంట్. సిఆర్పిఎఫ్ కోబ్రా కానీ యూనిట్స్ కానివ్వండి, మిగతా యూనిట్స్, దాంట్లో రెండు కోబ్రా యూనిట్స్ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ పంపిస్తున్నారు.
అవును మనం డిస్కస్ చేసాం ఒకసారి.
ఎందుకంటే ఇక్కడ నక్సలైట్స్ తగ్గించారు, తగ్గింది.
అండ్ అర్బన్ వార్ఫేర్లో వాళ్ళ ఎక్స్పర్ట్స్, రూరల్ ఈవెన్ ఇంటీరియర్ వార్ఫేర్లో కూడా వీళ్ళు ఎక్స్పర్ట్స్. మీరు ఎన్ఎస్జీ కూడా విన్నారు, ఎన్ఎస్జీ కూడా ఇప్పుడు రీలొకేట్ చేస్తున్నారు. చాలా మంది కాశ్మీర్లో రీలొకేట్ అయిపోయారు వాళ్ళు. ఎస్పెషల్లీ అర్బన్ వార్ఫేర్లో వాళ్ళు చాలా పనికి వస్తారు N S G, National Security Guard, Black Cat Commandos. C R P F ఏమో రూరల్ ఏరియాలో పనిచేయొచ్చు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చాలా మటుకు ఉంది. బస్తర్ కానివ్వండి, సుక్మా కానివ్వండి, మిగతా డిస్ట్రిక్ట్స్ అన్ని మధ్యప్రదేశ్ కానీ ఛత్తీస్గఢ్లో పనిచేసిన వాళ్ళు కోబ్రా యూనిట్స్ వాళ్ళని ఇప్పుడు అక్కడ తగ్గిపోయింది నక్సలిజం, వాళ్ళు పంపిస్తున్నారు కాశ్మీర్ వైపు. ఇదంతా చాలా ఇంపార్టెంట్. ఇదంతా
మరొక పెద్ద ఛాలెంజ్ సార్ నేను అనుకోవడం, ఇన్ ఇల్లీగల్ ఇన్ఫిల్ట్రేటర్స్ అనేది చాలా, ఎందుకంటే పాతుకుపోయారు, అక్కడెక్కడ ఫైండ్ అవుట్ చేయడమే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు ఎస్ఐఆర్ పేరుతో ఏదో కొంతవరకు వస్తున్నారు కానీ అది ఒక్కటే సరిపోతుందా? అది ఒక పెద్ద ఛాలెంజ్ అనుకుంటున్నాను. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం ఒక ఛాలెంజ్ అయితే, వాళ్ళందరినీ ఇక్కడ డిపోర్ట్ చేయడం అనేది ఇంకో పెద్ద ఛాలెంజ్. చేస్తారా?
డిపోర్ట్ డిపోర్ట్ చేయడం ఫస్ట్ ఐడెంటిఫై చేయడమే ఛాలెంజ్.
చాలా.
బంగ్లాదేశ్లో ఉన్న పాపులేషన్ ఇండిపెండెన్స్ టైంలో, ఇండిపెండెన్స్ అంటే మనకి ఇండిపెండెన్స్ వచ్చిన ఫార్టీ సెవెన్లో ఈస్ట్ పాకిస్తాన్గా తయారైన పాపులేషన్ ఒక సర్టన్ పర్సంటేజ్ గ్రోత్ ఉంటుంది. కానీ బంగ్లాదేశ్ పాపులేషన్ ఇప్పుడు చూస్తే పాపులేషన్ రేట్ తగ్గింది. ఏ ముస్లిం నేషన్లో, ఇస్లామిక్ నేషన్లో పాపులేషన్ తగ్గదు. ఈవెన్ నార్మల్ నేషన్లో కూడా పాపులేషన్ ఒక